ఆయన గతంలో ఏమని మాట్లాడాడు, ఇవన్నీ అవేనా? ఇగో వెంకటరెడ్డి ఏమన్నాడు చూడు, ఫస్ట్ వెంకటరెడ్డి ఏమన్నాడు చెప్పు చెప్పు వెంకటన్న.
దాన్ని తగ్గించే ఆలోచన చేస్తా అంటున్నాడు. అదే ముఖ్యమంత్రి గారు చెప్తున్నా, తగ్గించే ఆలోచన కాదు. నువ్వు ఇవాళ LRS జోలికి పోయినావు అంటే టీఆర్ఎస్ బొంద పెడతారు పార్టీలు, నువ్వు జాగ్రత్త. LRS TRS నడవదిగా, ఎందుకంటే ఇది ఎక్కడ లేదు దేశంలో, దేశంలో ఎక్కడ లేదు, ఏ రాష్ట్రంలో ఇంత ఘోరమైన చర్యలు తీసుకోలేదు. కనీసం 3 లక్షల కోట్లన్నా వస్తుందని చెప్పి ఆయన లెక్క అంట. అందులో పాల్గొన్న ఆఫీసర్ నాకు చెప్పిండు, ఒక రంగారెడ్డి జిల్లాలోనే 1,00,000 కోట్లు వస్తున్నాయి. ఆ యాదాద్రి భువనగిరి జిల్లాలో దగ్గర దగ్గర 30-40 వేల కోట్లు వస్తున్నాయి. ఇప్పుడు చూడరా, ఎకరానికి 15 ప్లాట్లు, వేల ఎకరాలు ఇక్కడ లేఅవుట్లు, అన్ని గ్రామ పంచాయతీ లేఅవుట్లు, ఇప్పుడు అందరూ డబ్బులు కట్టాలి.
అది సో ఇప్పుడు గతంలో మాట్లాడిన మాటలు ఇవి. ఏమంటారు, LRS మీద రాష్ట్ర ప్రభుత్వం దోసుకుందామని చూస్తాను గతంలో మాట్లాడారు. ఎవరు? ఇదే వెంకటరెడ్డి. ఇప్పుడు ఈయన మంత్రి, ముఖ్యమైన మంత్రి ఈయన కూడా. ఇక తర్వాత ఇంకొక ఆయన ఏం మాట్లాడిండు చూడు. ఆయన అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం LRS అనే చీకటి జీవోను తీసుకొస్తున్నది, దాన్ని తీసుకురావద్దని చెప్పేసి ఆయన పోస్టర్లు పెట్టి అప్పుడు ఓ కథ కథ పడ్డాడు. తర్వాత ఇక ఆనిముత్యాలు చూడండి ఎవరెవరు ఏమో మాట్లాడారు.
టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రజలపైన ఏదో రకంగా పెద్ద ఎత్తున పడి పన్నుల పేరు మీదనో లేదా ఇంకో దాని పేరు మీదనో వాళ్ళ రక్తాన్ని పీల్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
ఇగో
అన్ని రిజిస్ట్రేషన్లు ఆపి
పెట్టు పెట్టు.
టీఆర్ఎస్ రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇక LRS పేరుతోటి కొత్త మళ్ళా అంటే దోచుకోవడానికి, దాచుకోవడానికి, ప్రజల దగ్గర చిల్లి గవ్వ లేకుండా చేయడానికి
అన్ననేమో LRS దుకాణం తెరిచిండు, అక్కనేమో ఆల్రెడీ ఇసుక దుకాణం తెరిచి ఇసుక బుక్ చేసే పని ఆల్రెడీ పడుతూనే ఉంది. సో ఇసుక బుక్ చేస్తూనే ఉంది అక్క ఆల్రెడీ. మొన్నటి దాకా మట్టి బుక్కిందంట, ఇప్పుడు ఇసుక బుక్తుందంట. సో ఇప్పుడు LRS మీద గతంలో మన సీతక్క రీల్స్ అక్క మాట్లాడినటువంటి మాటలు, ఇసుకక్క మాట్లాడినటువంటి మాటలు చూడండి ఒకసారి.
ఇదొక నాటకం.
కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ఏంటి? No TRS, no LRS. TRS వద్దు, LRS వద్దు, కాంగ్రెస్ వద్దు. మేము అధికారంలోకి వస్తాం, వచ్చినాక రెగ్యులరైజేషన్ ఉచితంగా చేస్తాం చెప్పి.
అసలు ఇంకా రేవంత్ రెడ్డి డైలాగ్ ఉంటుంది ఇలా, అసలు అది లేదు.
ఈరోజు వీళ్ళు ముగ్గురు
రేవంత్ రెడ్డి అంటాడు, నేను ఇలా పెడతా ట్వీట్ చేస్తా.
మంత్రులు, ముగ్గురు మంత్రులు కట్టి తీరా.
ఏమన్నాడు అంటే ఆయన ఏమన్నాడు, LRS BRS అంటే ఇంకా రేపు రేపు MRS కూడా పెడతాడు అని చెప్పేసి. మరి అలా పెట్టేది MRSా, ఏం పెడుతున్నావు రేవంత్ రెడ్డి, అది కూడా నువ్వు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏం లేదు ఇంతలే, అంటే కొందరికి కొంత టైం ఎక్కువ ఉంటుంది, ఈయనకు జర తక్కువ ఉందన్నమాట టైము. ఆ పదవి టైము అదో ప్రజల నుంచి మంచి అక్షింతలే వస్తున్నాయి.